హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నా స్టైల్లో నేను సేమియా ఉప్మా ఎలా చేసుకుంటాను అనేది చూపించబోతున్నాను. నచ్చితే మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఫస్ట్ కడాయి పెట్టి పల్లీలు అయితే వేయించుకోవాలి. పల్లీలు దోరగా వేయించుకోవాలి. ఒక 3 టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పోపు దినుసులు అయితే కొద్దిగా జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఆవాలు అండి, కొంచెం కరివేపాకు, ఇంకింతే. ఇప్పుడు పల్లీలు పక్కకు తీసి పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఒక 400 గ్రాముల దాకా ఉంటాయండి సేమియాలు, అందుకే కొంచెం ఆయిల్ వేసాను. మనం ఎంత ఉప్మా చేస్తున్నామో దాన్ని బట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇవైతే నేను కొంచెం పెద్దగానే కోసాను అల్లం ముక్కలు, ఎందుకంటే మా ఇంట్లో అల్లం పక్కన పెడతారు. అల్లం తినేస్తాము అనుకుంటే సన్నగా తరిగి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు పప్పులు కొంచెం వేగిన తర్వాత ఈ టమాటాలు ఇవన్నీ వేసేసి అవి కూడా దోరగా వేయించుకోవాలి. మంట అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఉప్మా అయితే చాలా బాగుంటుందండి. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఉప్పు తగినంత, కొద్దిగా కరివేపాకు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, అందుకే వేయలేదు. ఇంకా 1కి 2 అండి నీళ్ళు. ఇలా టమాటాలు ఎక్కువ వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. నీళ్ళు కొంచెం బాగా మరగాలండి, అంటే ఒక హాఫ్ గ్లాసు తక్కువ వచ్చేటట్టుగా మరగాలి. అప్పుడు ఈ ఫ్లేవర్స్ అన్నీ మనకి వాటర్లోకి వచ్చేస్తాయి. బాగా మరిగినప్పుడు ఒకసారి మనం ఈ స్టేజ్లో సాల్ట్ చూసుకోవచ్చు. సరిపోతే మళ్ళీ కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఉప్మా మాత్రం వేడిగా ఉన్నప్పుడే తినాలండి, లేదంటే చాలా గట్టిగా అయిపోతుంది చల్లారే కొద్దీ. సేమియాలు అయితే ఏం వేయించక్కర్లేదు, సేమియాలు బాగానే ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఒకవేళ వేయించుకునే అలవాటు ఉంటే వేయించుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు మనకి రోస్టెడ్ సేమియానే దొరుకుతుంది, అదైనా వాడుకోవచ్చు. ఈ పల్లీల ప్లేస్లో జీడిపప్పులు వేయించి వేసుకున్న చాలా బాగుంటుంది. ఇలా కూడా ట్రై చేయొచ్చు, పల్లీలు వేసి కూడా చాలా బాగుంటుందండి. ఉప్మా గట్టిగా కాకుండా కొంచెం మెత్తగానే ఉడికించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మనకు ఫైనల్కి వచ్చేసిందండి ఉప్మా. ఉప్మా ఎప్పుడు మొత్తం నీరంతా ఎగిరిపోయేలా కాకుండా కొద్దిగా వాటర్ ఉండంగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకుంటే అది మంచిగా అవుతుంది మనకి. వేడి వేడి ఉప్మా అయితే మనకు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పనిసరిగా నాకు కామెంట్ చేయండి. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Please subscribe to my channel.